తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై పొలిటికల్ గేమ్ మొదలైపోయింది. విభజన సమస్యల పరిష్కారం కోసం ఇద్దరు సీఎంలు చర్చించుకున్నారని టీడీపీ నేతలు చెబుతున్నారు. అయితే ప్రతిపక్ష వైసీపీ మాత్రం సీఎంల సమావేశంలో ఏం చర్చించారో వాళ్లకే స్పష్టత లేదని విమర్శిస్తున్నారు. ఇక ఇద్దరు సీఎంలు సమావేశం కావడం సంతోషకరమని అంటోంది ఏపీ బీజేపీ. ఇదిలా ఉంటే తెలంగాణలో టీడీపీని ముందు పెట్టి బీజేపీ రాజకీయం మొదలుపెట్టిందని కొందరు తెలంగాణ కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు.
నాయకులు అనిపించుకున్నారు chandrababu నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. ఒక రోల్ మోడల్గా నిలిచారు దేశంలో. రోల్ మోడల్గా ఆయన కాంగ్రెస్ అని చెప్పి ఈయన ఇంట్లో కూర్చోలే, ఈయన తెలుగుదేశం అని ఆయన ఇన్వైట్ చేయకుండా ఆపలే. వయసులో చిన్నోడైనా chandrababu నాయుడు నేనే వస్తా, మా రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, రెండు రాష్ట్రాలు తెలుగు వాళ్ళ రాష్ట్రాలు, వాటిని పరిష్కరించుకొని రెండు రాష్ట్రాలు ముందుకు పోవాలని ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు chandrababu నాయుడు గారు.
విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాల మీద చర్చించుకోవడం రహస్యం అవుతుంది? బహిరంగం కావాలి కదా. మీరేం ప్రత్యక్ష ప్రసారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది జరిగింది అని రేవంత్ రెడ్డి గారు, ఇది జరిగింది అని chandrababu నాయుడు గారు పాయింట్ టు పాయింట్ చెప్పాలి కదా. మీరు చర్చలు జరిగాయి, చర్చలు జరిగితే ఇది అడిగారు మేము ఇస్తా ఉన్నాము, ఇది అడిగారు మేము వద్దన్నాము అని చెప్పాలి కదా. చెప్పకోకుండా రహస్యంగా దాయవలసినటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? కోస్ట్లో వాటా ఇద్దాం వద్దా? పోలవరంకి వచ్చినటువంటి 7 మండలాల్లో కొన్ని గ్రామాలు ఇచ్చేద్దాం వద్దా? ఈ చర్చ జరుగుతుందంటే ఈ కొద్ది భయం వేస్తున్నటువంటి అంశం ఇది.
chandrababu నాయుడు గారు ప్రోయాక్టివ్గా ఉండి వాళ్ళ తెలంగాణ ప్రభుత్వానికి రాయడం, తెలంగాణ ముఖ్యమంత్రి కూడా దానికి సానుకూలంగా స్పందించడం ఒక మంచి పరిణామం. అయితే కొన్ని కొన్ని విషయాల్లో వివాదాలు ఉంటాయి. ఆ వివాదాల్ని సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవడానికి అధికారుల కమిటీని, దాన్ని పరిష్కారం కాని విషయాల్ని మంత్రుల కమిటీకి, అది పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రుల మధ్య చర్చించుకోవడానికి ఉంటుంది. వీటి అన్నిటి మధ్య కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉంటుంది. సాధ్యమైనంత త్వరలో ఈ 9వ షెడ్యూల్, 10వ షెడ్యూల్లో ఉన్న వివాద అంశాలు కూడా పునర్విభజన చట్టంలో ఉన్న వాటి మీద పరిష్కారం లభిస్తుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను.
బీజేపీ తెలంగాణ ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ మీద గేమ్ ఆడిందో, పొలిటికల్ గేమ్, అట్లా ఇప్పుడు తెలంగాణ మీద గేమ్ స్టార్ట్ చేసింది. టీడీపీని ముందు పెట్టిర్రు, chandrababu నాయుడు గారి పార్టీని ఇప్పుడు తెలంగాణ మీద మళ్ళీ ఎంట్రీ, 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆయన ఎంట్రీ. బీజేపీ పొలిటికల్ డిజైన్లో ఇక్కడ పాత్ర పోషిస్తున్నది chandrababu నాయుడు గారు, సపోర్ట్గా జనసేన, pawan kalyan తెలంగాణలో.